రైల్వే స్టేషన్ ఇంచార్జ్ కు ప్రజా సంఘాల సన్మానం. కోవెలకుంట్ల, జూలై 31. ఇది నిజం న్యూస్ ఛానల్. ఆగస్టు 2 నుండి గుంటూరు నుండి తిరుపతికి వెళ్ళు ఎక్స్ప్రెస్ రైలును ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. కోవెలకుంట్లలో గుంటూరు నుండి తిరుపతికి వెళ్ళు ఎక్స్ప్రెస్ రైలు స్టాపింగ్ ఏర్పాటు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రజల సౌకర్యార్థం తమపై అధికారుల దృష్టికి తీసుకెళ్లి సదుపాయం కల్పించిన రైల్వే స్టేషన్ ఇన్ఛార్జ్ గురుచరణ్కి ప్రజా సంఘాల నాయకులు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు పాల్గొన్నారు.
ఆగస్టు 2వ తారీఖు నుంచి 17261, 17262 Tirupati Guntur, Guntur to Tirupati వెళ్ళే రెండు ట్రైన్లు కూడా మన కోయిలకుంట్ల స్టేషన్లో ఆగుతాయి. ఇంతకుముందు పాత షెడ్యూల్ ఏ విధంగా ఉందో అదే టైంకి రెండు ఆగుతాయి. ఇవి మళ్ళీ ఒక 6 మంత్స్ ఎక్స్టెన్షన్ ఇచ్చారు మనకు. మన ప్యాసింజర్ అంతా ఈ అవకాశాన్ని అంతా ఉపయోగించుకుంటే మనకు ఎక్కువ మంది పోతే ఆటోమేటిక్గా రెగ్యులర్ చేసేస్తారు దాన్ని. రెగ్యులర్ ప్రతిసారి ఇంకా కంటిన్యూగా ఆగిపోతుంది పర్మనెంట్గా.
ఇంకో బండి అది కూడా.
ఇంకోటి 071180 నేను చెప్తాను అది.
అంతే.
నాందేడ్ది.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అది కూడా మన దగ్గర స్టాపింగ్ పెట్టారు. అది కూడా మార్నింగ్ వస్తుంది, పోతే మళ్ళీ తర్వాత ఈవినింగ్ 3:40కి వస్తుంది.
ఏ రోజుల్లో?
మార్నింగ్ ఎన్ని?
మార్నింగ్ 6:23.
టైమింగ్స్ చెప్పండి.
ఏ ఏ రోజుల్లో?
అది శనివారం రోజు వస్తుంది. మళ్ళీ ఆదివారం రోజు 3:45, 3:40కి వస్తుంది.
బయలుదేరుతుంది.
తిరిగి.
తిరిగి
వారంలో ఒకసారి.
తిరిగిపోతుంది.
వారంలో.